నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్లు 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన తొలి విడత కౌన్సిలింగ్ ప్రశాంతమైన వాతావరణంలో ప్రారంభమైంది. తొలి జాబితాలో ఎంపికైన విద్యార్థులు తమ తల్లిదండ్రులతో కలిసి ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ క్యాంపస్లోని గ్రంథాలయానికి హాజరై అడ్మిషన్ల ప్రక్రియలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రిపుల్ IT director Kumaraswamy Gupta మాట్లాడుతూ, ప్రవేశాల ప్రక్రియను ప్రణాళికాబద్ధంగా, పారదర్శకంగా నిర్వహిస్తున్నాం. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు అవసరమైన సమాచారాన్ని, గైడెన్స్ను అందించేందుకు ప్రత్యేకమైన హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశామంటూ తెలియజేశారు.
ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఆర్జీయూకేటీలోని ఆర్కే వ్యాలీ క్యాంపస్ నందు 30వ తేదీ జూన్ అండ్ మరియు 1వ తేదీ జూలైన కౌన్సిలింగ్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తము 1060 మంది విద్యార్థులు రిపోర్టు చేయవలసి ఉంది. ఈ 1060 మంది 2 రోజుల పాటు వస్తారు. ఈ రోజున మొదటి రోజున 510 మంది వచ్చే అవకాశం ఉంది. ఆ 510 మందిలో ఇప్పటికీ 455 మంది రిపోర్ట్ చేయడం జరిగింది. మీరు పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా మెరుగ్గా చేరడం జరిగింది.
KK PhD.
తర్వాత అడ్మిషన్ Process కూడా పోయిన సంవత్సరం లాగా కాకుండా 2 నెలలు ముందుగా, రమారమి 1.5 మంత్ నుంచి 2 నెలలు ముందుగా చేయడం జరిగింది.
Thank you.
దాని వలన పిల్లలు వేరే ఎక్కడా చేరకుండా డైరెక్ట్గా మన ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ ఆర్జీకేటీకి రావడం జరిగింది. ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ చాలా సజావుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. ఇప్పటి వరకు రిపోర్ట్ చేసిన వాటిలో ఆర్కే వ్యాలీ క్యాంపస్కి ఫస్ట్ మార్కు 595 మార్కుల స్టూడెంట్ జాయిన్ కావడం జరిగింది. అది ఫస్ట్ టైం అంత ఎక్కువ మార్కులతో జాయిన్ అవ్వడం ఈ క్యాంపస్లో చాలా ఆనందదాయకం, మా ఇన్స్టిట్యూట్కు పెద్ద గర్వకారణం. తర్వాత పోతే ఈరోజు మోస్ట్ ప్రాబబ్లీ మేము అనుకున్నట్లుగా 85% వరకు రిపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సరిపోతుందా?